ఒక చిన్న పల్లెటూరిలో ఒక పేద అవ్వ తన చిన్న గుడిసె ముందు కూర్చుని పొడి అన్నం తింటూ జీవితం గడుపుతూ ఉండేది.
ఆమెను చూసి ఇద్దరు ధనవంతులైన స్త్రీలు నవ్వుతూ ఎగతాళి చేస్తూ అవమానించారు.
అవ్వ మాటలేమీ చెప్పలేదు. మౌనంగా కన్నీళ్లు పెట్టుకుంది. దేవుడా, నా బాధ నీకైనా తెలుసా అని మనసులో అనుకుంది.
అప్పుడే ఆకాశం నుంచి ఒక కాకి దిగివచ్చింది. దాని కళ్లలో ఏదో మాయ మెరుపు కనిపించింది.
ఆ కాకి అవ్వ చేతిలో ఒక బంగారు మామిడి గింజను పెట్టింది. అవ్వ ఆశ్చర్యంతో దాన్ని చూసింది. ఆ గింజను ఆమె తన గుడిసె పక్కనే మెల్లగా భూమిలో నాటింది.
మరుసటి రోజు ఉదయం అక్కడొక అద్భుతం జరిగింది. చిన్న మొక్క క్షణాల్లోనే పెద్ద మామిడి చెట్టుగా మారింది.
ఆ చెట్టుపై మామిడ్లు కాదు, వేలాది చాక్లెట్లు, బొమ్మలు, స్వీట్లు పండాయి.
కొంతకాలానికి ఆ పేద అవ్వ ఈ లోకాన్ని విడిచిపోయింది. కాని ఆమె మంచితనం మాత్రం ఆ చెట్టులోనే మిగిలిపోయింది.
ఈరోజు కూడా ఆ చెట్టు కింద పేద పిల్లలు నవ్వుతూ ఆడుకుంటున్నారు. ఆనందంగా చాక్లెట్లు పంచుకుంటున్నారు.